Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు విన్నపం చేస్తూ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో ప్రజలంతా టీడీపీ, బీజేపీ, janasena అభ్యర్థులను గెలిపించాలని janasena అధినేత pawan kalyan గారు కోరారు. మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి. మన భవిష్యత్తును మనం నిర్దేశించుకునే సమయం. ఈ ఎన్నికలలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలిపోకుండా ఎక్కడైతే బీజేపీ నేతలు పోటీ చేస్తున్నారో అక్కడ janasena, టీడీపీ మద్దతుదారులు అండగా నిలబడాలి. అలాగే ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అక్కడ బీజేపీ, janasena నాయకులు అండగా ఉండాలి. అదేవిధంగా janasena పోటీ చేస్తున్న చోట్ల టీడీపీ, బీజేపీ మద్దతుదారులు అండగా నిలబడాలి. అందరూ సమిష్టిగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అభ్యర్థులు ఓటు వేయాలని pawan kalyan విజ్ఞప్తి చేశారు. కూటమి విద్య, వైద్యం, ఉపాధి, సాగు, తాగునీరు, లా అండ్ ఆర్డర్ వంటి ఆరు అంశాలతో ముందుకెళ్తోందని పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలకు మేము అండగా ఉంటాం, మేనిఫెస్టోలు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం అంటూ అన్నారట pawan kalyan గారు. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి పిఠాపురం గెలుపు గురించి రాజకీయ నాయకులు ఒక పక్క స్పందిస్తుండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ Rahul Gandhi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారు గొప్ప రాజకీయ నాయకుడు, ఆంధ్రాలో ప్రస్తుతం బాగా కీలకం అయ్యారు. పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తారు ఆయన. జూన్ నాలుగున దేశం మొత్తం పిఠాపురం గెలుపు గురించి మాట్లాడుకుంటుంది అంటున్నారట Rahul Gandhi గారు. Press news.